నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని వెంకటరాంపురం పరిధిలోని శెట్టి రేణుక కూతురు శెట్టి సౌజన్యకు గత పదిహేను నెలల క్రితం వివాహం జరగ్గా కళ్యాణ లక్ష్మి పథకం కింద దరఖాస్తు చేసుకుని ఈ నెల అధికారుల చేత కళ్యాణ లక్ష్మి చెక్కు ఇచ్చారు. దీనిపై కన్నేసిన శెట్టి థామస్ తల్లి నుండి కళ్యాణ లక్ష్మి చెక్కును బ్యాంకులో వేసి వాటిని కాజేసేందుకు తల్లిని ఇంటి నుండి బలవంతంగా వాహనంపై తీసుకువచ్చే క్రమంలో ఆమెపై దాడి చేసినట్లు శెట్టి రేణుక తెలిపారు.
నా పేరు సౌజన్య, మా తల్లిగారి ఇంటి పేరు శెట్టి, మాది చెత్తలగడ్డ గ్రామం.
హ్మ్.
నాకు కళ్యాణ లక్ష్మి చెక్ అనేది మా అమ్మ పేరు మీద అకౌంట్లో వేయాలని చెక్ వచ్చింది నిన్న. ఆ చెక్కు తీసుకుపోయి మా అమ్మని మా అమ్మ మీద దౌర్జన్యం చేసి ఆ చెక్కు బ్యాంకు మా అమ్మ మా అమ్మని కొట్టి ఆ చెక్ అనేది బ్యాంకులో వేసి మళ్ళీ ఇంటికి వచ్చి మా అమ్మని తీసుకొని పోయి కొట్టి చెక్కు రాసి.
ఎవరు కొట్టారు? ఎవరైనా?
మా అన్నయ్య శెట్టి థామస్, మా అన్నయ్య న్యూస్ రిపోర్టర్ అయిన మళ్ళీ నవభూమిలో న్యూస్ రిపోర్టర్ ఆయనే దౌర్జన్యం చేసి బ్యాంకుకు తీసుకొని వచ్చి మా అమ్మని కొట్టి నువ్వు సిగ్నేచర్ పెడతావా పెట్టవా అని చెప్పి ఆమెను కొట్టి ఆ చెక్ వచ్చిన చెక్కు అసలు అమౌంట్ అనేటివి తీసుకోవాలని చెప్పి కొట్టడం జరిగింది.
హ్మ్.
ఆ చెక్కు నాది కాబట్టి నాది నాకు రావాలని నేను కోరుకుంటాను. నాకు న్యాయం చేయాలి, మా అమ్మకు న్యాయం చేయాలి. మేమిద్దరం ఆడోళ్ళం, మాకు మగ దిక్కు అనేది లేదు. మీరు మాకు న్యాయం చేస్తేనే మేము ఏదైంది.
ఏ ఏటీఎం గిట్ల ఉన్నాయా దానికి?
ఏటీఎం ఉంది కానీ ఏటీఎం అనేది పనిచేయడం లేదు.
హ్మ్.
ఏటీఎం పనిచేయడం లేదు. బ్యాంకు బుక్ తీసుకున్నాడు, ఆధార్ కార్డు తీసుకుండు. బ్యాంకులో ఈరోజు మార్నింగ్ బ్యాంకులో బ్యాంకు బుక్ చింపేసిండు. బ్యాంకు బుక్ను ఆధార్ కార్డు మా అమ్మది మా అమ్మకి వచ్చేటట్టు చేయాలి. మా అన్నయ్య మా అమ్మకి ఇవ్వాలి ఆ బ్యాంకు బుక్ను ఆధార్ కార్డు. కొట్టి ఇంట్లో ఉండండి, స్వతంత్రంగా ఉండండి, ఎలాంటి భయం లేదు మీకు. ఏమన్నా అయినా కానీ ఎమర్జెన్సీ మాకు కాల్ చేయండి, మేము వస్తామని అన్నారు.
మీ అమ్మ పరిస్థితి ఎట్లుంది? ఆరోగ్యం బాలేదంట.
మా అమ్మ పరిస్థితి క్షీణించిపోయింది. ఆ హెల్త్ అసలే బాగాలేదు. నిన్నటి నుండి ఆమె అన్నం ఏది లేకుండా ఏడ్చుకుంటా మొత్తం జ్వరం వచ్చి ఒళ్ళు నొప్పులతోని చచ్చిపోయే స్థితిలో ఉంది. నాకు మా అమ్మే దిక్కు, ఎవరు లేరు, మా నాన్న లేడు.
హుహు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.